ఆలయంలో ప్రవేశించండి అందరూ, స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయంలో బాధల కన్నీరా.
రండి, వినండి, రక్షణ పొందండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. 1 తిమోతి 1:15.
దైవదాసురాలు ఆత్మీయ తల్లి రాగాల ఎలిజబెత్ అమ్మగారి ప్రార్థనా ఆశీస్సులతో అహరోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించు 32వ వార్షికోత్సవ క్రీస్తు సువార్త సభలు.
క్రీస్తు సువార్త సభలు.
తేదీలు 2026 ఫిబ్రవరి 12, 13, 14 తేదీలలో, అనగా గురు, శుక్ర, శని వారములలో. సమయం సాయంత్రం 6:30.
స్థలం Emmanuel Baptist Church ground, Ajit Singh Nagar, Luna centre, Vijayawada 15.
వర్తమానికులు 12వ తేదీ రెవరెండ్ are మోషే గారు, అజిత్ సింగ్ నగర్.
13వ తేదీ సహోదరులు ఎస్ విజయప్రసాద్ రెడ్డి గారు, రాజమండ్రి.
14వ తేదీ సహోదరులు కిరణ్ పాల్ గారు, WCM ministries, Gudivada.
వర్తమానికురాలు సిస్టర్ రాగాల సమాధానం గారు.
సువార్త గాయకులు కట్టెపోగు యోహాను గారు, అలపర్తి రాజేంద్ర ప్రసాద్ గారు, వల్లి ఎలీషా గారు.
సంగీతం ఆర్ జాషువా బృందం.
అహరోను ప్రార్థనా మందిరం సంఘస్థులచే ఆత్మీయ గీతములు వినిపించబడును.
రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును.
అందరికీ ఆహ్వానం. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ రాగాల జక్రయ్య గారు, అహరోను ప్రార్థనా మందిరం సంఘస్థులు మరియు యవ్వనస్తులు.
వివరాలకు 9866000781.
స్వాగతం సుస్వాగతం యేసునామంలో. మీ బ్రతుకులో పాపమా కలతలా, మీ హృదయ.